అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన మొక్క గురించి మాట్లాడుకోబోతున్నాం. దీనికి ఆయుర్వేదంలో చాలా పెద్ద చరిత్ర ఉంది. అదేనండి అర్జున వృక్షం. దాని సాంప్రదాయిక ఉపయోగాలేంటో, దాని ప్రాముఖ్యతేంటో అన్నీ వివరంగా చూద్దాం. సరే, ఇంక మొదలు పెడదామా? ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అర్జున వృక్షం. దీని సైంటిఫిక్ పేరు టెర్మినాలియా అర్జున. ఆ బెరడు చూడండి, ఆ ఆకులు ఎంత ప్రత్యేకంగా ఉన్నాయో. అసలు మన చర్చ అంతా వీటి చుట్టూనే తిరుగుతుంది. చూడటానికి ఇదో మామూలు చెట్టులా అనిపించొచ్చు, కాని అస్సలు కాదు. దీని వెనక కొన్ని శతాబ్దాల చరిత్ర, సంస్కృతి, జ్ఞానం దాగి ఉన్నాయి. ఆయుర్వేద గ్రంథాల్లో దీని గురించి ఎంత గొప్పగా చెప్పారంటే దాని ప్రాముఖ్యత ఏంటో మనకు ఇట్టే అర్థమైపోతుంది. సాధారణంగా ఆలోచిస్తే ఒక మొక్కకి దాని సైంటిఫిక్ పేరు కాకుండా రకరకాల ప్రాంతాల్లో వేర్వేరు పేర్లున్నాయంటే దాని అర్థమేంటి? అది ఆ ప్రాంత ప్రజల జీవితాల్లో ఎంతగా కలిసిపోయిందో కదా. అర్జున చెట్టు కూడా సరిగ్గా అలాంటిదే. సో అనేక పేర్లున్న మొక్క, ఒకే చెట్టు, కాని గుర్తింపులు మాత్రం ఎన్నో. వావ్! ఒక్కసారి లిస్ట్ చూడండి. అస్సామీలో అర్జున్, గుజరాతీలో అయితే సాజద్, తమిళ్లో మరుదం అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఇది కేవలం ఒక మొక్క కాదు, ఒక కల్చరల్ సింబల్ అన్నమాట. అవును, ఇక్కడే అసలు విషయముంది. ఇన్ని పేర్లుండడమంటే దాంతో పాటు జీవించే ప్రజలతో ఆ చెట్టుకు ఎంత లోతైన, బలమైన సంబంధముందో మనకు తెలిసిపోతుంది. ఇది కొన్ని తరాల చరిత్ర. సరే, ఐదు సాంప్రదాయ తయారీ పద్ధతులు, బెరడు నుంచి ఆకుల వరకు దీని ఉపయోగాల లిస్టు చాలా పెద్దదే. చూద్దాం. ఇక మొదటి ఉపయోగం బహుశా అర్జున చెట్టు అనగానే చాలామందికి గుర్తొచ్చేది ఇదేనేమో. అదే హార్ట్ టానిక్. అవును, దీని బెరడు పొడిని గుండె ఆరోగ్యానికి ఒక టానిక్లా వాడటమనేది చాలా ప్రాచీనమైన పద్ధతి. మరి దీన్ని ఎలా తయారు చేస్తారు? ప్రాసెస్ చాలా సింపుల్. ఓ ఐదు గ్రాముల పొడిని తీసుకుని వంద మిల్లీలీటర్ల పాలలో బాగా మరిగించాలి. ఆ పాలు సగం అయ్యేవరకు, అంటే యాభై మిల్లీలీటర్లకు తగ్గేవరకు మరిగించాలన్నమాట. ఆ తర్వాత ప్రతిరోజూ రాత్రి నిద్రపోయే ముందు దీన్ని తీసుకోవాలని సాంప్రదాయంగా చెప్తారు. సరే, గుండె ఆరోగ్యం గురించి చూసేం కదా. ఇప్పుడు ఎముకల విషయానికి వద్దాం. దీని రెండో సాంప్రదాయక ఉపయోగం ఆస్టియోపొరోసిస్, అంటే ఎముకలు బలహీనపడటం, ఇంకా వయసు పెరిగే కొద్దీ వచ్చే నీరసం, అలసట లాంటి వాటికి సంబంధించింది. దీన్ని ఒక కషాయం రూపంలో తీసుకుంటారు. ఎలాగంటే పది గ్రాముల అర్జున బెరడు పొడిని రెండు వందల మిల్లీలీటర్ల నీటిలో వేసి అది నాలుగో వంతుకు, అంటే దాదాపు యాభై మిల్లీలీటర్లకు తగ్గే వరకు బాగా మరిగించాలి. ఆ తర్వాత వడకట్టుకుని కొంచెం రుచి కోసం అర టీ స్పూన్ బెల్లం, ఒక టీ స్పూన్ తేనె కలిపి తాగాలని సూచిస్తారు.
ఇప్పటిదాకా మనం బెరడు గురించే మాట్లాడుకున్నాం. కానీ అర్జున ఆకులతో కూడా ప్రత్యేకమైన ఉపయోగాలున్నాయి, ముఖ్యంగా జుట్టు సంరక్షణ కోసం. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
దీని తయారీ పద్ధతి కూడా కాస్త భిన్నంగా, ఆసక్తికరంగా ఉంటుంది. బాగా ముదిరిన పచ్చి ఆకుల్ని ఓ రెండు మూడు గంటలు నీళ్లలో నానబెట్టాలి. ఆ తర్వాత వాటిని చేత్తో బాగా పిసికితే ఒక రకమైన జిగురు మిశ్రమం తయారవుతుంది. దాన్ని తలకు, జుట్టుకు పట్టించి ఓ అరగంట ఆగి కడిగేయాలన్నమాట. ఇది జుట్టును నాణ్యంగా మెరిసేలా చేస్తుందని ఒక నమ్మకం.
ఇక నాలుగవ ఉపయోగం చాలా సింపుల్ అండ్ డైరెక్ట్. అదే గాయాల సంరక్షణ. అంటే బెరడు పొడిని పైపూతగా గాయాలు మాన్పడానికి ఎలా వాడతారో చూద్దాం.
ఈ పద్ధతిలో ఉన్న గొప్పతనమే దాని సింప్లిసిటీ. దీనికోసం ప్రత్యేకంగా ఏదీ తయారు చేయాల్సిన పనిలేదు. గాయం లేదా పుండు ఉన్నచోట నేరుగా ఈ అర్జున బెరడు పొడిని చల్లితే చాలు, అది గాయాన్ని మాన్పడంలో సహాయపడుతుందని సాంప్రదాయంగా చెప్తారు. రైట్, ఇక చివరిది. ఇది కాస్త కాంప్లెక్స్ ఫార్ములా. ఎందుకంటే ఇందులో అర్జునుతో పాటు వేరే మొక్కల బెరడును కూడా వాడతారు. దీన్ని పెరిఫెరల్ న్యూరైటిస్, అంటే నరాల బలహీనత వల్ల కాళ్ళు చేతులు తిమ్మిరెక్కినట్టు అవడం లాంటి సమస్యల కోసం వాడతారన్నమాట.
ఈ ఫార్ములాలో మూడు రకాల చెట్ల బెరడుల పొడులు ఉంటాయి. ఒకటి మన అర్జున, రెండు అసన, దీని సైంటిఫిక్ పేరు టెరోకార్పస్ మార్సూపియం, ఇక మూడోది బిల్వ, అంటే మారేడు చెట్టు. ఈ మూడింటి పొడులని సమానంగా కలిపి అందులోంచి మూడు గ్రాముల మిశ్రమాన్ని ఒక కప్పు నీటితో, అది కూడా పరగడుపున తీసుకోవాలని సూచించారు.
సరే, ఈ ఐదు రకాల ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా. ఇదంతా చూశాక మన మనసులో ఒక ముఖ్యమైన ప్రశ్న మెదులుతోంది. అదేంటంటే, ఈ ప్రాచీన జ్ఞానానికి ఈ మోడర్న్ వరల్డ్లో ఉన్న స్థానమేంటి? అవును, మనం ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఒకవైపు ఆయుర్వేదం లాంటి సాంప్రదాయ జ్ఞానముంది, మరోవైపు ఆధునిక సైన్స్ అడిగే ఆధారాలు, రుజువులు ఉన్నాయి. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్ను మనం ఎలా పూరించగలం? ఈ ప్రాచీన విజ్ఞానానికి నేటి ప్రపంచంలో ఎలాంటి పాత్ర ఉంది? దీని గురించి ఆలోచించాలి.